అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని ఈ ప్రభుత్వము గత సమ్మె కాలంలో ఎన్నికల సందర్భంగా మేనిఫెస్టోలో పెట్టిన విధంగా వేతనాలు చెల్లించాలని చెప్పేసి ఇతర సౌకర్యాల పరిష్కారం కోసం ఇవాళ సిఐటియు ఆధ్వర్యంలో ఈరోజు రేపు నలభై ఎనిమిది గంటల పాటు ధర్నా వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఇవాళ అంగన్వాడీ ఉద్యోగులు ఐసిడిఎస్ వచ్చిన నుంచి ఇవాళ అనేక రకాల సేవలు చేస్తూ ప్రభుత్వం ప్రజలకు ఇవాళ పేదలకు ఇవాళ సేవలు అందిస్తున్న పరిస్థితి ఉంది. కానీ అనేక రకాల సేవలు అందించినా పనిచేసినా కనీస వేతనం లేదు. ఇవాళ పంతొమ్మిది వేల ఆరు వందలు ఎనిమిది వేల రూపాయలతో కాలం గడుపుతున్న పరిస్థితి ఉంది. అందుకే ధరలు పెరుగుతున్నప్పుడు వేతనాలు పెంచాలని చెప్పే చట్టం ఉన్నా జీవో ఉన్నా మరి అంగన్వాడీ ఉద్యోగులకు ఎందుకు వేతనాలు పెంచట్లేదు? ఈ వేతనాలు పెంచాలని చెప్పేసి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇరవై నాలుగు రోజుల పాటు సమ్మె చేస్తే ఈ ప్రభుత్వము ఈ కాంగ్రెస్ పార్టీ మరి ఎన్నికల్లో పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తాం, పర్మనెంట్ కోసం ఆలోచిస్తామని చెప్పి చెప్పి ఎక్కడేసిన గొంగడు ఎక్కడుంది? సంవత్సరమైనా చర్చ లేదు. రెండు సార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగినా ఇప్పటిదాకా చర్చ పెట్టట్లేదు. అందుకే ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అంగన్వాడీ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం మీరు ఆలోచించాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ కావచ్చు, కావచ్చు, రెండు వేల పదిహేను నుంచి బకాయిలు కావచ్చు, ఇతర అన్ని రకాల సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం.
నేను అంగన్వాడీ రాష్ట్ర కోశాధికారిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు పద్దెనిమిదవ తేదీలో నలభై ఎనిమిది గంటల ధర్నా వంట వార్పు చేయాలని రాష్ట్ర కమిటీ పిలుపు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ కేంద్ర ప్రభుత్వం పిఎంశ్రీ సెంటర్స్ అని తీసుకొచ్చింది. ఈ పిఎంశ్రీ సెంటర్స్ ప్రైమరీ స్కూల్లో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దానికి నాలుగు కోట్ల బడ్జెట్ విడుదల చేసి అక్కడ మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లల్ని ఆ పిఎంశ్రీ సెంటర్స్లో పెడతా ఉన్నారు. అట్లా అయితే మా అంగన్వాడీ సెంటర్కి పిల్లలు రాకపోవడంతో ఇబ్బంది జరుగుతుంది. అట్లా కాకుండా అక్కడ ఇచ్చే బడ్జెట్ మా అంగన్వాడీ కేంద్రాలకి ఇవ్వాలని, అక్కడ చేసే కార్యక్రమాలు మేమే చేస్తామని, మాకు ఎట్లాంటి అదనపు పనులు చెప్పకుండా ఓన్లీ ప్రీ స్కూల్ అయితే మేము కూడా చేస్తాం. మాకేమో బడ్జెట్ తగ్గిస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వము. మరి అక్కడ పిఎంశ్రీ సెంటర్స్కి నాలుగు కోట్ల బడ్జెట్ ఇస్తుంది. అట్లా అవన్నీ వెనక్కి తీసుకోవాలని యాభై ఐదు సంవత్సరాలుగా అంగన్వాడీ సేవలు అందిస్తున్న మాకు బడ్జెట్ పెంచకుండా ప్రతిసారి తగ్గిస్తూనే ఉంది. అట్లా అని అరవై ఐదు సంవత్సరాలు అయి రిటైర్మెంట్ అయిన టీచర్స్కి రెండు లక్షలు లక్ష ఇస్తా అని చెప్పి ప్రభుత్వం ఇప్పటి వరకు జీవో ఇవ్వలేదు. అట్లాగే మినీ వాళ్ళను మెయిన్ చేయడం అనేది చేసిర్రు. ఒక రెండు నెలలు మాత్రమే వాళ్ళకు మెయిన్ జీతాలు ఇచ్చిర్రు. వాళ్ళకు కూడా పది నెలల నుంచి జీతాలు లేవు. మాకు కూడా అనేక రకాల యాప్స్ తోటి చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఒకటి ఎన్ఎస్టిఎస్ అని స్టేట్ నుంచి ఇచ్చిర్రు, ఒకటి పోషన్ ట్రాకర్ అని సెంట్రల్స్కి సెంట్రల్ వాళ్ళు ఇచ్చిర్రు. ఆ రెండు రకాల రెండు రకాల యాప్లలో ఒకటే రకమైన పని చేయాలి. అది సరిగా రాదు, ఫోన్లు పని చేయడం చేయవు, కానీ పని మాత్రం చేయాలి. అట్లాగే ఏడో తరగతి చదివి ఎనిమిదో తరగతి చదివిన టీచర్స్ ఉన్నారు. వీళ్ళకి ఆన్లైన్ పని చేయడం అంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఇవన్నీ రద్దు చేయాలి. కాబట్టి మా మా డిమాండ్స్ ఏమిటంటే, ఇప్పుడు మెనూ ఛార్జెస్ కూడా ఒక పిల్ల వాడికి రూపాయిన్నర ఇస్తున్నారు వంట చేయడానికి. అట్లా కాకుండా పది రూపాయలకు పెంచాలి, ఓ గ్యాస్ బిల్లులు ఇవ్వాలి, టీఏడిఏలు ఇవ్వాలి, మే నెలంతా సెలవులు కూడా ఇవ్వాలని. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మాకు మేనిఫెస్టోలో కూడా పెట్టడం అనేది జరిగింది. పద్దెనిమిది వేల వేతనం ఇస్తాము, ఈఎస్ఐ పిఎఫ్ కూడా చేస్తామని చెప్పింది. అట్లా చెప్పిన ప్రభుత్వం చాలాసార్లు మంత్రులను కలిసినాము, ఎంపీలను కలిసినాము, ఎమ్మెల్యేలను కలిసినాము, డైరెక్టరేట్ వెళ్ళినాము, సెక్రటరేట్ వెళ్ళినాము, చాలాసార్లు వెళ్ళి ఎక్కడ కలిసినా చేస్తామంటున్నారు. కానీ ఇప్పటివరకు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఇప్పుడు బడ్జెట్ సమావేశాలలో మా అంగన్వాడీ వాళ్ళ కోసం మాట్లాడి బడ్జెట్ కేటాయించకుంటే ఈ రెండు రోజుల ధర్నానే కాదు, ఎక్కడి వరకైనా మేము చలో అసెంబ్లీ ముట్టడించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మా కోసం మాట్లాడి మాకు చెప్పిన హామీలు నెరవేర్చడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ ధర్నా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.